ఈరోజు నేను బ్లౌజ్ కటింగ్ చేయబోతున్నాను. ఫస్ట్ పేపర్ తీసుకోవాలి. పేపర్ తీసుకున్న తర్వాత ఇట్లా ఉన్న పేపర్ని ఇలా హోల్డ్ హోల్డ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఓపెన్స్ అటు సైడ్ ఉండాలి, క్లోజ్ మన సైడు ఉండాలి. ఈరోజు నేను ముప్పై రెండు సైజు బ్లౌజ్ కటింగ్ చెప్పబోతున్నాను, ఓకేనా? ముప్పై రెండు సైజు బ్లౌజ్ కటింగు. నా బ్లౌజ్ సైజు వచ్చేసి పదహారు ఇంచులు. పదహారు ఇంచులో సగం ఎనిమిది ఎనిమిది ఇంచులు. చూడండి, పదహారులో సగం అంటే పదహారుని ఇట్లా చేసుకోవాలి. సగం చేసుకుంటే చూసుకోవాలి. పదహారు ఇంచులో సగం నాకు ఎనిమిది ముప్పావు ఇంచులు వచ్చింది. ఎనిమిది ముప్పావు ఇంచులు ఇట్లా పెట్టుకొని లైన్ గీసుకోవాలి. ఖర్చుల కోసం ఒకటిన్నర ఇంచు, నడుము లూజు పన్నెండున్నర వచ్చిందండి నా సైజు. పన్నెండున్నరకి ఒక హాఫ్ ఇంచు కలుపుకుంటే పదమూడు ఇంచులు పెట్టుకోవాలి. ఇటు సైడ్ కూడా ఎనిమిది ముప్పావు ఇంచులు పెట్టుకోవాలి. ఒకటిన్నర ఖర్చుల కోసం. సేమ్ కింది సైడ్ పదమూడు ఇంచులు పెట్టుకున్నాం కాబట్టి వాళ్ళకి కూడా పదమూడు ఇంచులు ఉందా లేదని చూసుకోవాలి. స్కేల్ తీసుకొని మార్కింగ్ చేసుకోవాలి. సింపుల్ మెథడ్లో ఈజీ పద్ధతిలో బ్లౌజ్ కటింగ్ నే నేర్చుకోవచ్చండి. బిగినర్స్ కూడా ఈజీగా ఇంట్లోనే కూర్చొని నేర్చుకోవచ్చు బ్లౌజ్ కటింగ్. ఇప్పుడు డీపు షోల్డరు ఐదు ఇంచులు పెట్టుకుంటున్నానండి నేను. షోల్డర్ ఐదు ఇంచులు. ఈ భుజ ఇక్కడ వచ్చేసి రెండు ఇంచులు పెట్టుకోవాలి. ఇది మూడు ఇంచులు అండి.
డీప్ వచ్చేసి పది ఇంచులు పెట్టుకుంటున్నానండి నేను. మీకు చిన్నగా కావాలంటే డీప్ తొమ్మిది కానీ తొమ్మిదిన్నర కానీ పెట్టుకోవచ్చండి. పైన రెండు ఇంచులు పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా టూ ఇంచెసే పెట్టుకోవాలండి. ఒక హాఫ్ ఇంచు ఇట్లా రౌండ్ తీసుకోవాలి. ఇక్కడ సంక రౌండ్ వచ్చేసి చిన్న సైజు బ్లౌజ్ వాళ్ళైతే ఐదున్నర పెట్టుకోండి. కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే ఆరు ఇంచులు పెడుతున్నాను నేను. నేను ఇప్పుడు ఫస్ట్ ఐదున్నర పెడుతున్నానండి చిన్న సైజు బ్లౌజ్ కటింగు. తినండి, మార్క్ లైన్ గీసుకోవాలి. వన్ ఇంచు పెట్టుకోవాలండి ఇక్కడ. ఇక్కడ త్రీ ఇంచెస్ వరకు ఇట్లా మార్కింగ్ చేసుకొని ఇట్లా సంక రౌండ్ లైన్కి కలిసేలాగా ఇట్లా గీసుకోవాలి. అంతేనండి, బ్లౌజ్ కటింగ్ కట్ చేసుకోవాలి. చూడండి నేను ఏ విధంగా కట్ చేస్తున్నానో గమనించి మీరు కూడా అలానే స్లోగా కట్ చేసుకోండి. స్పీడ్ కట్ చేశారంటే బ్లౌజ్ కటింగ్ వీడియో నీట్గా రాదండి. కొత్తగా నేర్చుకున్న వారికి ఈ వీడియో బాగా యూజ్ అవుతుందండి. చాలా స్లోగా నిదానంగా కట్ చేసుకోవాలి. ఇట్లా స్లోగా కట్ చేసుకోవాలి. ఇట్లా తిప్పుకొని కట్ చేసుకుంటే నీట్గా వస్తుందండి బ్లౌజ్ కటింగు. చూడండి నేను ఏ విధంగా రౌండ్ తిప్పుతున్నానో నిదానంగా స్లోగా గమనించండి.
చాలా ఈజీ పద్ధతిలో బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవచ్చండి. బిగినర్స్, కొత్త వాళ్ళు ఇంట్లో కూర్చొని కూడా టైలరింగ్ నేర్చుకోవచ్చండి. ఇంతేనండి బ్లౌజ్ కటింగ్. ఇదే పేపర్లోనే హ్యాండ్స్ కటింగ్ చూద్దాం. ఇట్లా బ్యాక్ సైడ్ కట్ చేసినాక దీన్ని ఇలా హోల్డ్ చేసుకోవాలి. ఇలా హోల్డ్ చేసుకుంటే టూ హ్యాండ్స్ వస్తాయి. హెమ్మింగ్ కోసం వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. స్కేల్తో స్ట్రైట్గా లైన్ గీసుకోవాలి. వన్ ఇంచ్ లైన్ గీసుకున్న తర్వాత వన్ ఇంచు నుంచి మన హ్యాండ్ సైజ్ పొడవు ఎనిమిది ఇంచులు పెట్టుకోవాలి. ఎనిమిది ఇంచులు, ఈ ఎనిమిది ఇంచుల సగం నాలుగు ఇంచుల కాడికి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా లైన్ గీసుకోవాలి. ఈ లైన్ దగ్గర ఒకటిన్నర లైన్ వేసుకోండి. దీన్ని స్ట్రైట్గా ఇలా గీసుకోవాలి. సంక లూజు మనం ఇప్పుడు ఐదు ఇంచులు పెడుతున్నాం.
ఇక్కడ నడుము లూజు ఆరు ఇంచులు, ఎక్స్ట్రా ఖర్చుల కోసం వన్ ఇంచ్ ఇట్లా లైన్ గీసుకోవాలి. ఇట్లా వన్ ఇంచ్ ఇట్లా ఇక్కడ ఒకటిన్నర ఇంచు కానుంచి ఇట్లా స్లోగా డౌన్ చేసుకుంటూ ఇలా రావాలి, కర్వ్ షేప్లో రావాలి. ఇట్లా డౌన్ చేసుకుని కర్వ్ షేప్లో ఇలా రావాలి. అంతేనండి. ఇప్పుడు హ్యాండ్స్ వచ్చేసింది, కట్ చేసుకుందాం. చూడండి నేను ఎలా కట్ చేస్తున్నానో హ్యాండ్స్ నిదానంగా స్లోగా గమనించండి. ఇలా ఒక టక్స్ ఇచ్చుకోండి గుర్తుండడం కోసం. అంతేనండి, ఈరోజు హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది.